Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రేపు బుధవారము ఉదయము ప్రార్థన ఉంటుంది యథావిధిగా. 10:30 నుండి 1 గంట వరకు ప్రేయర్ ఉంటుంది. కేవలము కుటుంబ దీవెన కొరకై, బిడ్డల వివాహాల కొరకు, బిడ్డల ఉద్యోగాల కొరకు, కుటుంబములో నెమ్మది కొరకు, సమాధానం కొరకు ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండండి, లేని వాళ్ళు మంచిగా టిఫిన్ చేసి ప్రార్థనలో పాల్గొంటే సరిపోతుంది. రేపు ఉదయము అందరూ కూడా గమనించమని మనం చేస్తూ ఉన్నాము. అలాగే మనము సిలువ వర్తమానాల గురించి ధ్యానిస్తూ ఉన్నాం. సహజంగా యేసుక్రీస్తు సిలువలో పొందిన గాయాలు 5 అని ఎక్కడా లేదు. సిలువ సంఖ్య 5 అని ఎక్కడా లేదు. కానీ ఒక భక్తుడు యేసుక్రీస్తుకి పంచగాయాలు అని అన్నారు, అంటే 5 గాయాలు అని. దాని మీద సంఖ్య గురించి ఈరోజు మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నా. సంఖ్య అంటే తెలుసుగా, నెంబర్. బైబిల్ గ్రంథం టోటల్గా సంఖ్యలతోనే ఉంటుంది బైబిల్ ఎక్కువగా, నెంబర్స్తో. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో ఎన్నో నెంబర్స్, సంఖ్యలు మనకు కనబడుతూ ఉంటాయి. అందాకెందుకు, బైబిల్ గ్రంథంలో పుస్తకాలు ఎన్ని? 66 గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలలో ఒక గ్రంథం పేరేంటో తెలుసా? సంఖ్యాకాండము. అంటే ఆ గ్రంథం పేరే, ఆ పుస్తకం పేరే సంఖ్యాకాండము. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే నెంబర్స్ అని పిలుస్తాము. సంఖ్యకు ఎంత ప్రాముఖ్యత ఉందో దీని ద్వారా, ఈ పుస్తకం ద్వారా మనకు అర్థమవుతుంది. సంఖ్య కన్నా సంఖ్యని నియమించిన దేవుడు ఉన్నాడు చూసారా, మహోన్నతుడైన దేవుడు. ఆయన మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనకు నెంబర్స్ అంటే ఇష్టమే. కారుల మీద, బళ్ళ మీద మీకు ఇష్టమైన నెంబర్ వేయించుకోవడానికి ఇష్టపడతారు. ఆ నెంబరే ఇష్టమైతే ఆ నెంబర్ని నియమించిన ఒక ఆయన ఉన్నాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటో నెంబర్ ఉంది. ఒకటి అనగానే ఏం గుర్తుకు రావాలి? దేవుడు ఒక్కడే అని గుర్తుకు రావాలి. ఆయనే ఆది, ఆయనే అంతము. ఆది యందు దేవుడు అనే మాటతో బైబిల్ స్టార్ట్ అవుతుంది. ఆది కాండములో 1:1. 1 అని అనగానే మీకు గుర్తుకు రావాల్సింది దేవుడు ఒక్కడే అని గుర్తుకు రావాలి. రెండో నెంబరు, రెండో సంఖ్య అనగానే బైబిల్లోకి వెళ్తే రెండుకి ఏమి ఉందండి? ఏమైనా ఆధారం ఉందా? ఉంది. సాక్షి సంఖ్య అంటాం. ఎందుకు సాక్షి సంఖ్య అంటే ఏదైనా నిర్ధారణ చేయాలి, నేర నిర్ధారణ చేయాలి, రుజువు చేయాలి. అప్పుడు సాక్ష్యము ఒకటి ఉంటే సరిపోదట.
ఇద్దరు లేక ముగ్గురు అని ఉంటుంది. కనీసం ఇద్దరు సాక్షులు ఉండాలి ఏదైనా నిర్ధారణ చేయాలి అంటే. కనుక రెండు అనగానే బైబిల్లో మనకు గుర్తుకొచ్చేది సాక్ష్యానికి గుర్తు అన్నమాట. అలాగే రెండు అనేది ఇంకే దేని గుర్తో తెలుసా అండి? బైబిల్ గ్రంథంలో యేసయ్య సేవకు పంపించాడు 70 మందిని సువార్థికులుగా. వెళ్ళేవారిని ఎంతమందిని పంపించాడో తెలుసా అండి? ఇద్దరేసి చొప్పున, ఇద్దరేసి చొప్పున, ఇద్దరిద్దరిని పంపించాడు. అలాగే మనకు బైబిల్లో ఎక్కువగా ఇద్దరిద్దరు కనబడతారు. జెరుబ్బాబేలు, యెహోషువ ఇలా ఇద్దరుగా కనబడతారు. అలాగే ఆంద్రియా, పేతురు అన్నట్లుగా కనబడతారు. పౌలు, బర్నబా అన్నట్లుగా కనబడతారు. ప్రభు పిలిచినప్పుడు కూడా సమూయేలు, సమూయేలు అన్నట్లుగా 2 సార్లు అలా మనకు కనబడుతుంది. 2 అనగానే మనకి ఆ విషయాలు గుర్తుకొస్తాయి. ఇక 3 అనగానే మనకు తెలియదేముంది, చాలా ప్రాముఖ్యమైన సంఖ్యగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే త్రియేక దేవుని సంఖ్య అది. ఆ త్రియేక నామములోనే, త్రిత్వములోనే మనం బాప్తిసం పొందుతాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. కనుక 3 అనగానే సహజంగా మనకి అవి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. బైబిల్లో 4 అనగానే మనకు గుర్తుకొచ్చేంటో తెలుసండి? భూలోక సంఖ్య, భూగోళ సంఖ్య. భూగోళ సంఖ్య అంటే ఋతువులు 4, ఋతువులు 4, అలాగే దిక్కులు కూడా 4, వాయువులు కూడా 4. బైబిల్లో ప్రకటన గ్రంథంలో 4 జీవులు ఉంటాయి. ప్రకటన గ్రంథంలో 4 జీవులు ఉంటాయి. అనగా దిక్కులు 4 అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్నట్లుగా. అలాగే 4 వాయువులు అంటే దక్షిణ గాలి, ఉత్తర గాలి, పడమర గాలి అన్నట్లుగా. కనుక 4 అనగానే భూగోళ సంఖ్య అని మనకి జ్ఞాపకం వస్తుంది. బైబిల్లో 5 అనగానే పంచగాయాలు. అంటే బైబిల్లో 5 పంచగాయాలు, యేసుప్రభు వారికి 5 గాయాలు అయ్యాయి అని ఎక్కడా లేదు, కానీ మనం అనుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో 5 అనగానే పాత నిబంధన గ్రంథంలో 5 బలులు మనకి: పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, అపరార్థ పరిహార బలి, నైవేద్య అన్నట్లుగా 5 బలులు మనకు కనబడతాయి. అలాగే కొత్త నిబంధనలో కూడా సంఘములో పరిచర్యలు 5 రకాలు అన్నారు. ఎఫెసీ 4:13 ఉంటుంది. కాపరి పరిచర్య అని, సువార్థికుడు పరిచర్య అని, అలాగే ప్రవక్తలని, ఇలా దేవుడు పరిచయడానికి 5 పరిచర్యల గురించి బైబిల్లో మనం చూస్తాం. కనుక 5 అనగానే అది జ్ఞాపకం వస్తుంది. 6వ సంఖ్య నెంబరు 6 అంటే అది మానవ సంఖ్య.
ఆరో దినాన్నే దేవుడు మానవుడిని సృష్టించాడు. ఆదాము అవ్వలని ఆయన సృష్టించిన పిదప ఆ దినము చాలా మంచిదైనట్లుగా మనం చూస్తాం. కనుక 6 అనగానే మానవుడి సంఖ్య, 7 అనగానే దేవుడి సంఖ్య, పరిపూర్ణ సంఖ్య. అంటే మానవుడి గురించి బైబిల్ ఉంటుంది కదా, దేవుని కంటే కొంచెం తక్కువ అడిగే చేశాట మానవుడిని. ఆయనది 7వ నెంబర్ అయితే మనది 6వ నెంబరు. ఈ 7వ రోజు దేవుడు ఆదికాండంలో చూస్తే 6 రోజులు సృష్టి చేసి 7వ రోజున విశ్రమించాడు, ఆస్వాదించాడు, పరిశుద్ధపరిచాడు. కనుక ఇందులో సంపూర్ణత ఉంది, 7లో పరిపూర్ణత ఉంది. కనుక క్రైస్తవులకి చాలా మందికి ఇష్టమైన సంఖ్య 7 అంటే. 6 రోజులు దేవుడు కంప్లీట్ చేసి సృష్టిని 7వ రోజు విశ్రమించాడు. టోటల్ పనులన్నీ అయిపోయాయి. అందుకే 7 పరిపూర్ణ సంఖ్య. అది క్రైస్తవులకి చాలా ఇష్టమైన సంఖ్య. 8 అనగానే బైబిల్లో మనకు గుర్తుకొచ్చే సంఖ్య ఏంటో తెలుసా? నోవహు ఓడలో ఎనమండుగురు ఉన్నారు, ఎనమండుగురు కూడా రక్షించబడ్డారు అని మనకు గుర్తు. నోవాహు తన భార్య, అలాగే వాళ్ళ పిల్లలు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఎనమండుగురు కూడా ఈ లోక ప్రళయము నుండి అందరూ చనిపోయారు. కానీ ఆ ఎనమండుగురు మాత్రం భూమి మీద ఉండగలిగారు. 8 అనగానే అది మనకి జ్ఞాపకం వస్తుంది. అలాగే యూదులు ఉన్నారు చూసారా, యేసు ప్రభువారి జాతి. వాళ్ళు పుట్టినటువంటి మగబిడ్డకి 8వ రోజున సున్నతి చేయించాలి మందిరానికి వెళ్ళి. 8వ రోజున యేసుక్రీస్తు కూడా 8వ రోజునే సున్నతి చేయించారు. 8 అనగానే ఆ విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. 9 అనగానే సంపూర్ణ సంఖ్య. బైబిల్ గ్రంథంలో ఆత్మ ఫలములు ఉన్నాయి. అవి 9 రుచులు కలిగినవి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఇలా 9 వస్తాయి. ఆత్మ ఫలములు అనకూడదు. ఆత్మ ఫలము కమలా ఉంది, 9 తొనలు ఉంటాయి. 9 తొనలున్నంత మాత్రాన ఆ తొనలు బట్టి కమలాలు అని అనలేం. అది ఒకే కమల, అందులో 9 తొనలు ఉన్నాయి. అలాగే ఆత్మఫలం అనే పేరులో 9 ఉన్నాయి. ప్రేమ, సంతోషము, సమాధానం. సహజంగా 9 అనగానే మన గుర్తుకొచ్చేది ఏమిటంటే ఆత్మ ఫలము అనే మాట మన జ్ఞాపకం వస్తుంది. అలాగే కృపావరాల గురించి కూడా బైబిల్లో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం గమనిస్తే తల్లి కూడా నవమాసాలు అంటారు. బిడ్డను మోసేది నవమాసాలు అంటే 9 మాసాలు అని మనం గుర్తుపెట్టుకుంటాం. అలాగే బైబిల్లో 10వ సంఖ్య, 10 అనగానే ధర్మశాస్త్ర సంఖ్య. అది పాత నిబంధనలో 10 ఆజ్ఞలు, దేవుడు ఇశ్రాయేలీలకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అలాగే దేవుని ప్రజల్ని దశమ భాగం అంటే 10వ భాగము తీయమన్నాడు. అలాగే దానియేలు బబులోను దేశం ఏమన్నాడు అంటే మమ్మల్ని 10 దినాలు పరీక్షించండి అని అన్నాడు. బైబిల్లో 10 మంది కన్యకులు అనే మాట మనం మత్తయి సువార్త 25వ అధ్యాయంలో అలా చూస్తాం, 10 మంది కన్యకులు అనే మాట. అలాగే రెబకాకి ఇస్సాకి పెళ్లి సంబంధం కుదిరాక రెబకా ఇంటి వారు ఏమన్నారు అంటే, అమ్మాయిని మా ఇంటికాడ ఒక 10 దినాలు ఉంచుకుంటాం అని అన్నారు. అలాగే స్ముర్న సంఘం చూస్తే ప్రభు అన్నారు, 10 దినాలు శ్రమ కలగబోతుంది ఈ సంఘానికి అని అన్నారు. 10 అనగానే ఈ విషయాలన్నీ మనకి జ్ఞాపకం వస్తాయి. అదొక పరీక్ష సంఖ్య, అదొక పరీక్ష సంఖ్య అన్నమాట. అలాగే 11 అనగానే అదొక అసంపూర్ణమైన సంఖ్యలాగా కనబడుద్ది ఈ ఒక నెంబరు. ఎందుకో ఇది అసంపూర్ణ సంఖ్యగా అనిపిస్తుంది. ఆది కాండం 11వ అధ్యాయం, 11 అనేది ఆది కాండం 11వ అధ్యాయం చూస్తే ఆ నిమ్రోదు అనేవాడు బాబేలు గోపురం కట్టాడు. కట్టి ప్రజలన్నీ కూడా ఆ తారుమారు భాషలన్నీ కూడా తారుమారైనట్లుగా మనం చూస్తాం. కనుక సెప్టెంబరు 2001లో, సెప్టెంబరు 11వ తారీఖు 2001లో అమెరికాలో ఉన్న ఆ సౌదు మీద కూల్చి మొత్తానికి కూడా ఆ మొత్తాన్ని, ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూల్చేసిన రోజు ఏదో తెలుసా? సెప్టెంబర్ 11. కనుక 11 అంటే అంత బాగుండని సంఖ్యగా. అలాగే యాకోబు కూడా తన మామగారింటికాడ 11 మంది పిల్లలు కన్నాడు. 12వ వాడిని మాత్రం వస్తూ వస్తూ ఉండగా వాగ్దాన భూమిలోకి వచ్చాక కన్నాడు. కనుక అక్కడ 11 మందినే కన్నాడు, అంటే సంపూర్ణత కాలేదు యాకోబుకు కూడా. ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నానంటే సిలువ సంఖ్య 5 అని అంటారు కదా సహజంగా, బైబిల్లో ఎక్కడా కూడా లేదు. కానీ ఎవరో ఒక దైవజనుడు అన్నాడు పంచిగాయాలు అని. కనుక అందువల్ల మనం ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక బైబిల్లో ఉన్న సంఖ్యలు జస్ట్ ఉన్నవి క్లుప్తంగా నేను వివరించా, అలా గుర్తుపెట్టుకోండి. ఒకటో నెంబర్ దేని గుర్తు, రెండో నెంబర్ దేని గుర్తు అన్నట్లుగా దేవుడి మాటలు వెనుకల్లో దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, బైబిల్లో సంఖ్య అనేది మీరు నియమించారు. ఈరోజు చాలా మంది సంఖ్యలు నమ్ముతున్నారు. సంఖ్యలను బట్టి వారి జాతక ఆ ఫలం ఉంటుందని, వాళ్ళ భవిష్యత్తు ఉంటుందని. అది ఎక్కడ కూడా బైబిల్లో లేదు. సంఖ్య నియమించిన దేవుడు మీరు. మిమ్మల్ని బట్టి మా జీవితాలు నియమించబడ్డాయి. కానీ పలానా నెంబర్ అయితే కలిసి వస్తుందని, పలానా నెంబర్ అయితే ఉద్యోగం వస్తుందని, పలానా నెంబర్ అయితే వివాహం అవుతుందని, ఇవన్నీ కూడా ఎక్కడా బైబిల్ ప్రకారంగా లేవు. క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా మేము వాటిని విశ్వసించం.
కనుక సంఖ్యను కనుగొన్నవాడు మీరు. మీరు మా బ్రతుకులు మార్చాలి కానీ, మమ్మల్ని ఆస్వాదించాలి కానీ, ఒక నెంబరు మమ్మల్ని ఆస్వాదించే శక్తి నెంబర్కి లేదు, సంఖ్యకి లేదు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా మీ వైపు చూడాలి, మీ అందు విశ్వసించాలి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ ప్రతి ఒక్క విషయంలో కూడా మేలు చేసి ఈ దినము వారి వారి కార్యక్రమాలలో ఈరోజు చదువుతున్న 10th class ఎగ్జామ్లో కూడా వారి హస్తం మీరు పట్టుకొని వ్రాయించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ.